మానవ శరీరం శాశ్వతమైనటువంటిది. సిద్ధాశ్రమంలో ఉండే యోగులు అనేకులలో ఆవేశిస్తూ ఉంటారు. కొందరు మానవ శరీరంలో పుట్టి కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోతూ ఉండేటువంటి సిద్ధ మండలానికి చెందిన, దేవతా మండలానికి చెందిన ఒక మహావ్యక్తిగా మాతా మాతృశ్రీని ఎంతోమంది భావించారు. నేను ఒకసారి ఆమె శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆమెను చూద్దాము అని అనుకున్నాను. ఆత్మావాహన విద్య అని ఒకటి ఉన్నది. అంటే ఆత్మలను ఆవాహనం చేసేటువంటి విద్య. ఆ విద్య ద్వారా ఒక ప్రత్యేకమైనటువంటి రోజును ఎంపిక చేసుకున్నాను. మామూలుగా మనం పితృదేవతలకు సంవత్సరానికి ఒకసారి ఆబ్దికాలు, సన్యాసులైతే ఆరాధనలు ఇవి చేస్తూ ఉంటాం. ఆ రోజు వాళ్ళు భూమి మీదకి తొందరగా వస్తారు పిలిస్తే, ఎక్కడున్నా కూడా. అలా ఆ రోజు ఒకటి ఎంపిక చేసుకొని ఒకరోజు అర్ధనిశా సమయంలో నా ధ్యాన మందిరంలో కూర్చొని అమ్మను పిలిచాను. అమ్మ వచ్చింది, మాట్లాడింది. అది నాకు కొంత ఆశ్చర్యమైనా పెద్ద ఆశ్చర్యం కాదు. ఎందుకంటే ఆమెకు నా ఎందున్న కరుణ వల్ల వచ్చింది, దర్శనమిచ్చింది. కానీ ఆ సమయంలో మరొక సంఘటన జరిగింది. నా తమ్ముడి మనవరాలు చిన్న పిల్ల, ఆరు నెలల పిల్ల మా ఇంట్లో మేడ మీద ఉన్నది. ఈ ఆరు నెలల పిల్ల అమ్మ పక్కన పడుకోనున్నది. ఆమె మెట్లు దిగి దిగి గబగబా వచ్చినట్టు కనిపిస్తున్నది నాకు. నేను కళ్ళు మూసుకొని అమ్మతో మాట్లాడుతున్నాను. ఈ పిల్ల వచ్చి నిల్చున్నది. పిల్లది మెట్లు దిగి వచ్చే వయస్సు కాదు. ఆరు నెలల పిల్లకు మనస్సు ఉండదు, తెలియదు, శరీరం రాగలిగిన వయస్సు కాదు. నువ్వు ఎందుకు వచ్చావు, ఎట్లా వచ్చావు అన్నాను. అంటే నేను పూర్వజన్మలో అమ్మ భక్తురాలిని, అందుకని మళ్ళీ జన్మ మారితే ఈ భక్తుల కుటుంబంలో పుట్టాను నేను అన్నది ఆ అమ్మాయి. మంచి ఆశ్చర్యం కలిగింది. సరే, అమ్మాయి తర్వాత వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అనుకున్నాను నేను, ఇంత చిన్న వయస్సులో రావటం అని అంటే ఫిజికల్ మైండ్ డెవలప్ కాలేదు, కానీ astral mind, the super mind అది పనిచేస్తున్నది, అది చెబుతున్నది. కనుక మానవాతీతమైన మానవ మేధస్సుకు అందని మరొక శక్తి మనో మనస్సున్నది, సూక్ష్మ శరీరం ఉన్నది, యాస్ట్రల్ బాడీ ఉన్నది. వీటన్నింటి వల్ల కూడాను ఇటువంటి అద్భుతాలు జరుగుతూ ఉంటాయి అని చెప్పి ఆనాడు ఆ సంఘటన నాకు కనిపించింది, అనిపించింది. అటువంటి ఒక సిద్ధేశ్వరిగా, ఒక మహాయోగినిగా సంఘటన నాకు చేస్తున్నది.
మంచి ఆశ్చర్యం కలిగింది. సరే, అమ్మాయి తర్వాత వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అనుకున్నాను నేను, ఇంత చిన్న వయస్సులో రావటం అని అంటే ఫిజికల్ మైండ్ డెవలప్ కాలేదు, కానీ astral mind, the super mind అది పనిచేస్తున్నది, అది చెబుతున్నది. కనుక మానవాతీతమైన మానవ మేధస్సుకు అందని మరొక శక్తి మనో మనస్సున్నది, సూక్ష్మ శరీరం ఉన్నది, యాస్ట్రల్ బాడీ ఉన్నది. వీటన్నింటి వల్ల కూడాను ఇటువంటి అద్భుతాలు జరుగుతూ ఉంటాయి అని చెప్పి ఆనాడు ఆ సంఘటన నాకు కనిపించింది, అనిపించింది. అటువంటి ఒక సిద్ధేశ్వరిగా, ఒక మహాయోగినిగా, ఒక అవతారమూర్తిగా, పరమేశ్వరిగా ఆమె జిల్లెళ్ళమూడి అమ్మ, ఆమె నిత్యము భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇందాకన్నట్టు పిలిచిన వారిని అనుగ్రహిస్తుంది, పిలవని వాళ్ళను అనుగ్రహిస్తుంది. ఎందుకు అనుగ్రహించాలి అని అంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎన్నుకుంటారు. ఇప్పుడు పెద్దవాళ్ళు చెబుతారు, శిష్యుడు గురువు కోసం వెతుకుతాడు, గురువు శిష్యుల కోసం వెతుకుతూ ఉంటాడు. They will select, ఎవరిని ఎప్పుడు ఎట్లా అనుగ్రహించాలనేటువంటిది వాళ్ళు చూస్తూ ఉంటారు. అలా అమ్మ అనుగ్రహం మీ అందరికీ కలుగునుగాక. అమ్మ యొక్క కరుణా వర్షం మీ అందరి యందు కూడా వర్షించునుగాక. శుభమస్తు. నారాయణ నారాయణ. చివరగా ఒక్క మాట చెప్పి ముగిస్తాను. నేను ఎప్పుడో అరవై ఏళ్ల కింద రాశాను. మామూలుగా మనం ఎట్లా ఉంటామంటే మనకున్నటువంటి అధికారాలను బట్టి, పదవులను బట్టి, స్థానాలను బట్టి మనకి ఏవో కొన్ని అహంకారాలు ఉంటూ ఉంటాయి. ఈ మానవ ప్రతి మానవుడికి అంతో ఇంతో ఉంటుంది. నాకేం లేదు, నేను చాలా వినయశీలుణ్ణి అని చెప్పినా కూడా నేను వినయశీలుణ్ణి అని అందరూ గుర్తించాలనుకోవటం కూడా మళ్ళీ అది ఒక అహంకారమే. కనుక నేను ఎప్పుడో మాట అన్నాను అరవై ఏళ్ల కింద, అది గుర్తు చేసి ముగిస్తాను. లోకములో ఎట్టులుండిన కానీ నీకడ బాలుడీ నిష్ఠాయుతుండు, ఏ చోట ఏ రీతి నెనసిన గాని నీచెంత వినయాన నిలుసు నీతండు. బహుజన్మముల నుండి బడలినవాడు, విహిత ధర్మమున వెలసినవాడు, నిన్ను గుండెలో నేడు నిలుపుకొన్నాడు, తన నిత్య మాతగా తలచుచున్నాడు. పల్లవారుణమైన బంగారు బొమ్మ జిల్లెళ్ల ముడిలో చెలువందు అమ్మ అని అంటూ ముగిస్తున్నాను. నారాయణ నారాయణ.